అర్రెర్రెర్రెర్రే, కొంచెం ఆగండి, మీకు ఒక ముచ్చట చెప్తా. మీకు తెలుసా చాయ్ కూడా ఒక డే ఉందని? ఒక కప్పు చాయ్తో రోజు మొదలవదా మీకు? అలాగే ఎంతోమందికి ఇదే అలవాటు కూడా. ఇప్పటివరకు మీకు తెలుసా చాయ్కి అంతర్జాతీయ దినోత్సవం కూడా ఉందని? ప్రతి సంవత్సరం మే ఇరవై ఒకటిన మనం జరుపుకునే అంతర్జాతీయ చాయ్ దినోత్సవం. ఇది కేవలం కప్పు పానీయం కాదు, ఇది కలయిక, స్నేహం, సాంప్రదాయం కూడా. భారతదేశం చాయ్ తయారీలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. అస్సాం, డార్జిలింగ్, నీలగిరి మన భారతీయ చాయ్ ప్రపంచాన్ని ఊరిస్తుంది. ఒక కప్పు చాయ్ చలిని పోగొడుతుంది, అలసటను తీసేస్తుంది, మనసును ఉల్లాసపరుస్తుంది. ఈరోజు ఒక కప్పు చాయ్ తాగండి, మీ ప్రియమైన వారితో పంచుకోండి. అంతర్జాతీయ చాయ్ దినోత్సవ శుభాకాంక్షలు. అన్నట్టు టీలో ఏముంటాయి తెలుసా? ఇవి ఒక రకమైన సెకండరీ మెటబాలైట్స్ అన్నమాట. టీలో ఒక రకమైన టానిన్స్ ఉంటాయి. ఆ టానిన్స్ అనే ఆరోమా వల్ల ఒక రకమైన స్మెల్ అండ్ తర్వాత టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ వల్ల మన చాయ్ని ఎంజాయ్ చేస్తాం అన్నట్టు. సో జనరల్గా మనకు టీ లేకుండా మన రోజు గడవదనుకుంటా. ఖచ్చితంగా ప్రతి గంటకు, మూడు గంటలకు, నాలుగు గంటలు టీ అయితే తప్పకుండా తాగుతాము, అంతే కదా?